నీ భార్య ఉంది, అయినా ఇంకా ఏదో ఆశ, ఇంకా ఏదో అనుభవించాలని. భర్త ఉన్నాడు, ఇంకా ఏదో అనుభవించాలని. ఏంటి దేన్ని ఆశిస్తున్నావు ఈరోజు? నీ గుడారంలోనికి ఆ రోగం ఎందుకు వచ్చింది? ఆ ఎయిడ్స్ అనే వ్యాధి ఎందుకు వచ్చింది? బజార్దల్ల మడి తిరిగి కదా, కొంపలో నీ భార్య ఉంది కదా, కొంపలో భార్య ఉంది కదా, నీ ముద్దు మురిపం నీ తృప్తి ఏదో అక్కడ తీర్చుకోవచ్చు కదా. డబ్బులు ఇచ్చి రోగాన్ని ఎందుకు కొని తెచ్చుకుంటున్నావు? ఆ వేశ్య సాంగత్యాలు ఎందుకు చేస్తున్నావు? వేశ్యలతో వేశ్యలతో జత కట్టువానికి రొట్టె ముక్క కూడా మిగలదన్న లేఖనం నీకు తెలియదా? ఏది ఆశిస్తున్నావు? పురుషులు కానీ స్త్రీ కానీ, భార్య భర్తలు ఇరువురు నీది కాని దానిని నువ్వు ఆశించటానికి.